Star nine news కి స్వాగతం.
తిరుమల లడ్డుపై సీఎం చంద్రబాబు కావాలని రాజకీయం చేస్తున్నారని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆరోపించారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించు అని ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చి గెలుపొంది అమలు చేయలేదన్నారు. ఈ విషయాన్ని ప్రజలు ప్రశ్నిస్తారని, దేవుని లడ్డూతో ఆటలాడుతున్నారని మండిపడ్డారు. ఇది చంద్రబాబుకు మంచిది కాదన్నారు.
అబద్ధాలకు, తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షాళన చేసేందుకే ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభించాం. దయచేసి గుర్తించాలి మనాలంతా కూడా. ఎందుకు మనం ఇది చేశామన్నటువంటిది కూడా ప్రజలకు తెలియాలన్నటువంటి దృష్టితోనే మనం ఈ కార్యక్రమాన్ని చేశాం. కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్తుంటే, ఈవో ఎవరో కాదు, నువ్వేసిన ఈవో కదా, తిరుమల ఈవో గారే చెప్తున్నారు కల్తీ నెయ్యి వాడలేదు అంటే లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి నీచి రాజకీయాలు మీరు చేస్తున్నారు. ఇదే రాజకీయం ఇది. మీరు నమ్మి విశ్వసించి మీరు అపాయింట్ చేసినటువంటి ఈవోయే చెప్తున్నారు ఇక్కడ కల్తీ జరగలేదు అని. అలాంటి మీరు ఎలా చెప్తారు? And what authenticity you're you are speaking like this? Tirumala Tirupati what is అంటే ఇండిపెండెంట్ అటానమీ. దానికి మించిన శాంతిటీ, పవిత్రత ఏ దేవాలయానికి లేదు. ఒక మాటతో చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేవాలయానికి లేదు. అలాంటిది మీరు ఎలా చెప్తారు? ఇది వంద రోజులు మీ అసమర్థ పాలనని మీరు వంద రోజులు చేయాల చేసినారు. మీరు వంద రోజులు ఏం చేశారని చెప్తారు? మీరు ఇది ఇచ్చారని చెప్తారా?
సో సూపర్
ఇది ఒక ఆహా కాదు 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 సూపర్ సిక్స్ అన్నారు మీరు. సూపర్ సిక్స్ సంగతి డూపర్ సిక్స్ అయిపోయింది, వదలండి. దానికోసమని కాదు, మీరు ఒక పెన్షన్ ఇచ్చి వంద రోజుల కార్యక్రమం జరిగిందని చెప్తున్నారు మీరు.
మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం.